కాదు అట్లా అండి. దాన్ని వెనక్కి నెంబర్ తీసుకుందా?
గురుస్వామికి కరిచిందట. కాదు, మనకి ఎవరికి కరిచిందన్నారు?
నా వీడియో పూర్తి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ అండి, Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇక్కడ స్నేక్ ఉన్నదని చెప్పారు. స్వామి, నాకు ఎవరు కాల్ చేశారు?
రాజు
ఒకసారి ఇటువైపు తిప్పు స్వామి, ఒకసారి రండి స్వామి. నాకు ఎవరు కాల్ చేశారు?
నేను
మీరేనా? ఇగో మన స్వామి నాకు కాల్ చేశారండి. నా నెంబర్ ఎలాగొచ్చింది మీకు?
మీ నెంబరు నగరపాలెంలో మా రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర మీ నెంబర్ తీసుకున్నాం.
ఆహాహా,
మీ పేరు చెప్పిన వెంటనే యూట్యూబ్లో కొట్టగానే మీ వీడియోస్ అన్ని చూసాం.
ఓ thank you, thank you అండి. అయితే స్నేక్ రిస్క్ చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. ఒకసారి స్నేక్ వైపు చూపించండి. సాయి, నువ్వు లోపల రాగలవా? ఒకసారి లోపల రా. అక్కడికి వెళ్ళి చూపించావు వీడియో.
పడిచలే స్వామి, చిన్న పిల్ల
చిన్నపిల్ల కానీ కట్లు పాము కాదు బాబుది, కట్లు పాము కాదు.
కట్టుపావా? మరి ఏ పాము ఉంది?
ఆ మనిషికి ఏమవదు, పర్వాలేదు,
ఏమవుదా?
ఏమవదు.
ఫస్ట్ అతను ధైర్యం చెప్పండి. కట్లు
ఒకసారి ఫోన్ చేయండి.
చేసి
ఫోన్ చేసి స్వామి రా స్వామి.
ఇది విషపూరితమైనది కాదు, మామూలు పాము అని చెప్పండి.
ఆ వీడియోలో కనిపించింది అది.
ఆ మనిషికి ఏమవదు, పర్వాలేదు,
ఏమవుదా?
ఏమవదు.
ఫస్ట్ అతను ధైర్యం చెప్పండి. కట్లు
ఒకసారి ఫోన్ చేయండి.
చేసి
ఇది విషపూరితమైనది కాదు, మామూలు పాము అని చెప్పండి.
ఫోన్ చేసి స్వామి రాస్తామే.
ఆ వీడియోలో ఎందుకు ఎలా కనిపించింది అది?
చుట్టాను రా చుట్ట చుట్టండి.
చిన్న తొట్ట.
బాగుందండి.
ఓకే, ఒకసారి చూపించే.
గురుస్వామి బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు గురుస్వామిని కరిచి భయంతో డోర్లో దూరిపోయిందండి పాము.
నువ్వు లైటింగ్ దగ్గరికి వెళ్ళిపో.
స్వామి రామస్వామి
మళ్ళీ ఆఫీస్ మళ్ళీ తీయాలి మేడం.
ఆఫ్ చేసి తీయు.
అది జూమ్ చేసి ఫోటో బాగున్నాగా లేదు అది.
అంత పెద్దది ఉంది.
ఈ పాము అండి, ఈ పాము చూడండి, ఈ పాము విషపూరితమైనది కాదు, పెద్ద ప్రమాదం కూడా కాదు. మనకి ఎవరికి కరిచిందన్నారు?
హాస్పిటల్కి వెళ్ళిపోయాను.
హాస్పిటల్కి వెళ్ళారు కదా గురుస్వామికా?
అవునండి.
ఒకసారి బాబు అటు సైడ్ తిప్పరా, మా స్వామిలు అందరితోనే వెనకాల మాట్లాడదాము. మీరు అటు నుంచి తీయండి స్వామి, మీరు అటు నుంచి తీసుకొని పర్లేదు. దా లైట్ చూపించండి.
స్వామి అది చిన్న పిల్ల, పెద్ద ప్రాబ్లం కాదట.
స్వామి ప్రాబ్లం కాదు, ఇది కట్ల పాము కూడా కాదు, ఇది విషపూరితం కాదు, మామూలుదే.
కట్ల పాము.
జస్ట్ వెళ్ళారు కాబట్టి ఏదో జస్ట్ టీటీ ఇంజక్షన్ ఏదో వేసుకుని వచ్చామనండి.
దీని పేరేం పేరు?
అది
అది చిన్న పిల్ల, పెద్ద ప్రాబ్లం కాదట.
ప్రాబ్లం కాదు, ఇది కట్ల పాము కూడా కాదు, ఇది విషపూరితం కాదు, మామూలుదే.
కట్ల పాము.
జస్ట్ వెళ్ళారు కాబట్టి ఏదో జస్ట్ టీటీ ఇంజక్షన్ ఏదో వేసుకుని వచ్చామనండి.
దీని పేరేం పేరు?
దీని పేరు ఇది అది బ్రాండెడ్ క్రైట్ అని అంటారు, కానీ ఇదైతే విషపూరితం కాదు బాబు. మన గురుస్వామికి కరిచిందట,
విస్ఫూర్తం కాదు అట్లా అండి. కాదు అట్లా అండి.
గురుస్వామికి కరిచిందట, గురుస్వామికి కరిచిందని చెప్పారు. ఇది ఏ ఊరు బాబు ఇది?
ఇది బోడపాలెం అండి.
బోడవాటిపాలెం,
బోడగంటి పాలెం అంట,
బోడమెట్టపాలెం, భువనేశ్వరి
బోడమెట్టపాలెం
బోడమెట్ట పాలెం అంట.
మాత గుడి దగ్గర.
ఆహా, నేను Tatituru నుంచి వచ్చానండి. ఇక్కడ రిస్క్ చేయడం జరిగింది ఈ స్నేక్ ని.
అన్ని సమయం అదే ప్రాబ్లం లేదట.
ఓకేనండి, దీన్ని పట్టాము, సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెడతాము.
ఆ వీడియోలో
బాబా అదెవరా బాటిల్? కానీ కప్పు ఉంటుంది, ఇచ్చాము.
చాలా చిన్న పిల్ల ఇది.
చిన్న పిల్లనండి,
స్వామి ఇందా వీడియో పెద్ద కనబడింది స్వామి.
అది మిస్ అయిపోయిందంట.
కప్పు ఉంటుంది, ఇచ్చిరా.
అది అదే చెప్తారు కదా.
అది జూమ్ చేసి
ఇదే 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 భవన, కానీ బాగా జూమ్ చేసి లాగినట్టున్నారు, పెద్ద పాములో కనపడ్డది. ఓకే ఓకే, జై హింద్, జై భారత్.
జై హింద్. స్వామి
నేను కట్ల పాము అనుకుంది
ఆ వీడియోలో ఇదే అంటారా?
ఇదేనమ్మా, ఇదే ఇదే.
ఇదేం పాము?
Welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రిస్క్వర్ని కొండలరావు కొమర.
ఇదండి నాన్ వెనమస్, నాన్ వెనమస్ అండి. ఇది మన గురుస్వామికి కరిసింది అన్నారు జొన్నాడ టోల్గేట్ ఏరియాలను గురుస్వామిని కరిచింది అన్నారు ఈ పామునండి. దయచేసి ఎవరు కొట్టొద్దండి. దీన్ని ఇంగ్లీష్లో బ్రాండెడ్ క్రైట్ అంటారు, నాన్ వెనమస్. దీన్ని రిలీజ్ చేస్తాను, మీరు చూడగలరు. ఇలాగ ఈ షేప్ నుంచి వస్తుంది. ఆపే. టచ్ చేయి.